నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. Thank you so much. వెండి గిన్నెలో పాలు అవి నీకై దాచితిలేరా, వెండి గిన్నెలో పాలు అవి నీకై దాచితిలేరా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించరారా.
ఏమనుకోవద్దు సార్ అంటున్నారు స్నేహ గారు.
Super song sir. Thanks thanks. Hi Hari గారు, వన్ ఎయిటీ వెంకట్
ప్రాబ్లం సూపర్
వీడియో క్లారిటీ వస్తుంది.
చెప్పాలి సార్ ఇంకేంటంటే అవుట్స్కట్స్లో ఉండటం వల్ల సిగ్నల్ వీక్ అండి ఇక్కడ. సూపర్ సాంగ్ అంటున్నారు.
చక్కనయ్యా సందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని సుక్కలైనామో, చక్కనయ్యా సందమామ. ఏమండి లైవ్ లో పది మంది ఉన్నారు, లైక్ కొట్టండి. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ లైక్ కొట్టండి. వెంకట్ గారు మీరు ఏమి చేస్తుంటారు?
ఇంకేంటి
చిన్న బోన్ సూపర్ సాంగ్.
ఎయిర్టెల్ రావట్లేదు, బిఎస్ఎన్ఎల్ చూసాను, బిఎస్ఎన్ఎల్ రావట్లేదు సిగ్నల్.
నిన్న పున్నమి రాత్రి నీ వడిన నిద్దురపోతిమే, తెల్లవారే లేచి చూసి తెల్లబోయామో, గొల్లుమన్నామో, సక్కనయ్యా సందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని సుక్కలైనాము. కోవదు అనుకోవద్దు, సారీ ఏమి అనుకోవద్దు. ఏమండి ఏమి ఏమి లేదులే, ఏమి అనుకోములే. Thank you so much sir, super song.
Venkat గారు మీరు ఏం చేస్తుంటారు అంటున్నారు. షూటింగ్లలో చూస్తుంటామండి షూటింగ్ బస్సులు ఉంటాయి కదండి, మేకప్ బస్సులు.
ప్రియతమా
ఏ షూటింగ్ లో ఎన్ని బస్సులు ఏంటి అనేది వాళ్ళు చూసుకోవాలి.
నన్ను పలకరించు ప్రణయమా, అతిథిలా నన్ను చేరుకున్న హృదయమా, బ్రతుకులోని భావమా, బ్రతుకలేని వందమా, తిరిగి వరలిరాని నేస్తమా.
సుష్మా గారు అదండి.
మీ వాయిస్ రావట్లేదు సార్, మీ వాయిస్ రావట్లేదంటే వెంకటేష్ గారు చూస్తా అట్టట్టు ఉండండి. వెంకటేష్ గారు సైలెంట్ గా ఉండండి.
చూసుకోవాలి.
వెంకటేష్ గారు సైలెంట్ గా ఉండండి, నేను పాట పాడుతున్నాను, వాళ్ళు అంత మటుకు తృప్తి పడుతున్నారులే కానీ మీరు వాయిస్ గీ గీ గీగా అంటుంది. ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా, అతిథిలా నన్ను చేరుకున్న హృదయమా, బ్రతుకులోని బంధమా, బ్రతుకలేని బావ.
సార్.
చెప్పండి చెప్పండి అయ్యా.
నేను ఉన్నాను. ఉన్నాను. లైవ్‌లో ఉన్నాను. ఓకే.